మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి ఎక్కడ ఉంటారు ఎక్కడ ఎక్కడ ఉంటారా ఇక్కడే ఉంటారు హైదరాబాద్ మన అమరావతిలోనే ఉంటారు విశాఖపట్నం వెళ్ళరు విశా విశాఖపట్నం వెళ్ళరు ఇక్కడే ఉంటారు చంద్రబాబు నాయుడు గారికి మొన్న ఈ మధ్య ప్రెస్ కాన్ఫరెన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా చెప్పారు మీరు ఫాలో ఏంటే అర్థం ఏంటంటుంది అయ్యా లక్షల కోట్లు చేసి రాష్ట్రం మీద బరువు మోపొద్దు నీకు కావాల్సింది సెక్రటరీ ఎట్టుకో మిగిలినవి ఉన్నవి సరిపోతాయి కావాలనుకుంటే ఈ రెండింటి మధ్య ల్యాండ్ గుంటూరు విజయవాడ మధ్య కలిపితే మచిలీపట్నం నుంచి ఇక్కడికి ఎయిటీ కిలోమీటర్స్ ఎంటైర్ ఇదంతా కూడా మెగా సిటీ డెవలప్ ఈ వేళకే డెవలప్ అయ్యేది కొత్త ఫ్లైఓవర్ పూర్తి చేసాము కృష్ణాకు మొత్తం రిటైనింగ్ వాళ్ళు కట్టాము ఇవన్నీ ఎట్లా జరిగాయి ఇవన్నీ కూడా టోటల్ ఈ ఏరియా డెవలప్మెంట్ దృష్టిలో పెట్టుకొని జరిగింది అంతే తప్ప నాలుగు బిల్డింగ్లు కట్టేసి నేను ఐకానిక్ టవర్స్ కట్టాను అది క్యాపిటల్ అనడం అనేది కావాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి తాడేపల్లిలోనే ఉంటారు ఇక్కడ నుంచి రూల్ చేస్తారు ఇక్కడ నుంచి రూల్ చేస్తారు డెవలప్మెంట్ బ్రహ్మాండంగా జరుగుతుంది ఆయన ప్రియారిటీస్ ఆయన అయితే రైతులకు సంబంధించినవి ముందు ఆ ప్లాట్లన్నీ చేసి వాళ్ళ కమ్యూనిటీస్ క్రియేట్ చేసి వాళ్ళ సేలబిలిటీ లేదా బ్యాంకబుల్ ఇది వచ్చే చేసేవాళ్ళు ఈయన అది చేయకుండా పక్కన వేరే దానిలో పునాదులు దానికి ఏదో కొత్త బిల్డింగ్లు కట్టే దాని మీద ఆయన చూపుతున్నారు ఎందుకంటే కాంట్రాక్ట్లు ఇవ్వచ్చు అవి ఆ కంపెనీస్కే అంతకుముందు ఏ కంపెనీస్ నుంచి అయితే కిక్ బ్యాక్స్ వచ్చినాయని ఇది వచ్చిందో ఇన్కమ్ ట్యాక్స్ ఐటీ వాళ్ళ జరిగిందో ఆ కంపెనీస్కే మళ్ళీ అవి కట్టబెట్టారు కాంట్రాక్ట్లు